అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ మేడ మీద నిలబడి సాయంత్రం బయట కలుస్తా, ఫోన్ చేస్తాను అని కింద ఉన్న ప్రియుడికి కొంటె సైగ చేస్తూ జడను ముందుకు వేసుకుని వయ్యారాలు పోతుంది రాజీ. ఎదురింట్లో పూజకి మొక్కల దగ్గరికి వచ్చి పూలు కోస్తూ ఇద్దరినీ గమనించింది శాంతి. ఆమె మొహంలో నవ్వు లేదు. ఆ అమ్మాయి అబ్బాయిల వైపు తదేకంగా చూస్తూ ఎటో వెళ్ళిపోయింది ఆమె మనసు. కొన్ని సంవత్సరాల వెనక్కి, సరిగ్గా 3 సంవత్సరాల క్రితం. అమ్మా, నాకు స్కూల్ టైం అవుతుంది, బాక్స్ పెట్టావా అని గబగబా గదిలో నుండి హ్యాండ్ బ్యాగ్తో వచ్చింది శాంతి. అబ్బా ఉండవే తెస్తున్నా, దేవుడు ఏమైనా నాకు 10 చేతులు ఇచ్చాడా? చేస్తున్నాను కదా, ముందు టిఫిన్ తిను అని అన్నది తల్లి కరుణ ప్రేమగా మందలిస్తూ. టైం అయిపోయిందమ్మా, ముందు బాక్స్ పెట్టేసెయ్యి, నీతో పెట్టుకుంటే అయినట్టే అని ఆమె చేతిలో బాక్స్ తీసుకుని సర్దుకుని బ్యాగులో పెట్టుకుని బయటకు నడిచింది. అమ్మా శాంతి, ఫోన్ మర్చిపోయావే, ఫోన్ మోగుతుంది ఇంట్లో అని అరిచింది తల్లి లోపల నుంచి. అయ్యో ఫోన్ మర్చిపోయానా అని మళ్ళీ 2 అడుగులు వెనక్కి వేసింది శాంతి ఫోన్ తీసుకోవడానికి. అంతలో తల్లి ఫోన్ పట్టుకుని వస్తూ ఇదిగో నీ ఫోన్ అని చేతికి అందించింది. తండ్రి సత్యం శాంతికి జాబు వచ్చిన కొత్తలో తనకి ఎంతో ప్రేమగా కొని ఇచ్చిన ఫోన్ బయటికి వెళ్ళేటప్పుడు అవసరం ఉంటుందని శాంతి వద్దు అంటున్నా ఇచ్చాడు ఆయన. ఆ ఫోన్ తీసి బ్యాగ్లో పెట్టుకుని బాయ్ అమ్మ అని ఆటోను ఆపి స్కూల్కి వెళ్ళింది. ఇంటి నుండి బయటపడగానే ఆటోలో కూర్చోగానే కాల్ వచ్చింది. ఫోన్ స్క్రీన్పై నెంబర్ చూసి చెప్పు కన్నా అని అన్నది చిరునవ్వు మొహం పైకి తెచ్చుకుని. గుడ్ మార్నింగ్ మేడం, ఏం చేస్తున్నారు మేడం, స్కూల్కి వెళ్ళారా అని అడిగాడు సాయి అవతల నుంచి చాలా ప్రేమగా. వెళ్తున్నాను, ఇంకా వెళ్ళలేదు, దారిలో ఉన్నాను. అయితే అక్కడే ఉండు, దారిలో వెళ్ళకు, నేను వస్తున్నా. దేనికి అని కంగారు పడింది. ఈరోజు బయటికి వెళ్తున్నాం మనం. హా, వెళ్ళి ఏం చేస్తాం రోజంతా అని నవ్వింది. సినిమాకి వెళ్దాం, తర్వాత రెస్టారెంట్కి, ఆ తర్వాత నా రూమ్కి వచ్చేసి అని ఇంకేదో అనేసరికి శాంతి కోపంగా, ఛీ, మీకు ఎప్పుడు అదే ధ్యాస, నేను పెళ్ళయ్యే వరకు ఎక్కడికి రాను, నన్ను వదిలేయ్ బాబు అని నవ్వేసి ఆటోకి డబ్బులు ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. సాయి శాంతికి ఈ మధ్యనే పెళ్లి కుదిరింది. శాంతి స్కూలులో టీచర్, బాధ్యత తెలిసిన అమ్మాయి. సాయి సిటీలోనే జాబ్ చేస్తూ ఒంటరిగా రూమ్లో ఉంటాడు. బాధ్యత తెలియదు. డబ్బులు ఉంటే చాలా ఖర్చు అయిపోవాలి. ఆడంబరాల కోసం ఖర్చు చేయడానికి వెనుకాడడు. అదే తనతో ఉన్న మైనస్ పాయింట్. శాంతి, నాకు 5,000 కావాలి అంటే నేను ఒకరి దగ్గర తీసుకున్నా ఇవ్వలేదు, వాళ్ళు కొట్టేలా ఉన్నారు, నువ్వే హెల్ప్ చేయాలి ప్లీజ్ అని వేడుకున్నాడు ఒకరోజు సాయి దిగులుగా ఏడుస్తూ. అయ్యో, నా బంగారాన్ని కొట్టడానికి వాళ్ళు ఎవరు, కొట్టినా తిట్టినా ఏదైనా నేనే, వాడి డబ్బులు వాడి మొహాన కొట్టు అని 5,000 రూపాయలు ఇచ్చేసింది.
సాయి షాక్ అయ్యాడు డబ్బులు చూసి. Thanks రా, నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్టు ఎవరూ అర్థం చేసుకోరు, లవ్ you అని ముద్దులు ఇచ్చేవాడు ఫోన్లో ప్రేమ కురిపిస్తూ. నేను కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు, జీవితాంతం కలిసి ఉండాల్సిన వాళ్ళం, నీకే ప్రాబ్లం వచ్చినా నాకు చెప్పు, లవ్ you two అని తిరిగి సమాధానం చెప్పి అతనికి చనువు బాగా ఇచ్చేసింది తనకు తెలియకుండానే. దానితో సాయి ఇంకా అవసరం ఉన్నా లేకపోయినా ప్రతిసారి డబ్బులు అడుగుతూనే ఉండేవాడు. శాంతికి ముందు అర్థం కాలేదు. 2 నెలలు అయ్యేసరికి తన చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలలేదు. ఇంట్లో ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేకపోయింది. ప్రతి నెల కరెంటు బిల్లు, టీవీ బిల్లు, ఇంట్లో కావాల్సిన సరుకులకి తానే డబ్బులు ఇచ్చేది. ఈ నెల ఆ భారం మొత్తం తండ్రిపై వేసింది. తప్పలేదు మరి. ఎందుకో అనుమానం వచ్చి అన్ని డబ్బులు సాయి ఏం చేస్తున్నాడని తెలుసుకోవాలని ఒకరోజు తనని కలవాలని చెప్పకుండా రూమ్కి వెళ్ళింది. అక్కడ రూమ్లో సాయి కనిపించలేదు. ఇంకెవరో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళని చూసి అడుగు లోపలికి వేయకుండా బయటే ఆగిపోతే ఎవరు కావాలండి అని ఒక అబ్బాయి బయటికి వచ్చాడు. సాయి ఎక్కడికి వెళ్ళాడు అని అడిగితే అక్కడి వాళ్ళు తెలియదని అన్నారు. ఫోన్ చేస్తే బిజీ అని వచ్చింది. కాసేపటికి డ్యూటీలో ఉన్నానని ఒక సందేశం పంపించాడు ఫోన్లో. అది చూసి నిట్టూర్చి బయటికి వచ్చింది. శాంతికి సాయి పరిచయం కాకముందు తను హస్బెండ్ అంటే సంతోషంలో నాగార్జునలానే ఉండాలి అని కోరుకునేది ప్రతి ఆడపిల్లలాగానే. అందులో నాగార్జున గారు హీరోయిన్పై చూపించే ప్రేమ తనపైనే అన్నట్టు లీనమైపోయి చూసింది సినిమా ఎన్నోసార్లు. ఇప్పుడు సాయి పరిచయం అయ్యాక సాయి కూడా అలానే ప్రేమ చూపిస్తాడు. కానీ డబ్బులు ఎక్కువ ఖర్చు చేస్తున్నాడని భయం పట్టుకుంది. ఈ ఖర్చు ఇలానే ఉంటే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళకి పుట్టబోయే పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఆమెలో భయం మొదలయ్యింది. అదే ఆలోచిస్తూ ఇంటికి వచ్చింది కూరగాయలు తీసుకుని. ఇంతలో తన చిన్ననాటి స్నేహితురాలు దేవి ఎదురుపడింది. ఎలా ఉన్నావే, ఎన్నాళ్లకు నీ దర్శన భాగ్యం మాకు కలిగింది అని హత్తుకుని మాట్లాడింది శాంతి. దేవి మొహంలో ఇంతకు ముందులాగా చలాకీతనం లేదు. కలివిడిగా అందరితో నవ్వుతూ సరదాగా కలిసిపోయి తిరిగే స్నేహితురాలు ముఖం పీక్కుపోయి, కళ్ళు లోతుకుపోయి, సన్నగా చిక్కిపోయి చాలా బలహీనంగా ఉంది, రూపురేఖలు కూడా లేకుండా. అప్పటి వరకు తనను గమనించని శాంతి ఆమెను పైనుండి కింద వరకు చూసి, ఏంటే బొత్తిగా ఇలా అయిపోయావు, పెళ్ళి అయిపోయి ఎక్కడో సిటీలో హాయిగా ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉన్నావని అనుకుంటున్నాను. నువ్వు ఏంటే ఇలా దారుణంగా తయారయ్యావు, మొగుడు పిల్లల ధ్యాసలో పడి వేళకి తినడం మానేశావా అని అన్న శాంతి ఆట పట్టిస్తూ. ఆ మాటకి తలదించుకుని ఎటో ఆలోచిస్తున్న దేవి శాంతి మొహంలోకి చూసింది. స్నేహితురాల్ని కలిశాననే సంతోషం ఆమె మొహంలో స్పష్టంగా తెలుస్తుంది. నీకు అలా అనిపించిందా శాంతి అన్నది భారంగా. ఏం కాదా అన్నది అనుమానంగా. దేవి ఏమీ మాట్లాడలేదు. ఈసారి శాంతి కాస్త చొరవగా, పిల్లలు మీ వారు అంతా బాగున్నారా, అంతా కులాసాయేనా అని అడిగింది. బాగున్నారు, ఇంతకీ నీ పెళ్ళెప్పుడు అని అడిగింది మాట మారుస్తూ.
ఇప్పుడు ముహూర్తాలు లేవు కదా, ఇంకో 4 నెలలు ఆగాలి అన్నది సిగ్గుపడుతూ. అవును, ఈలోపు సంబంధాలు చూసుకుంటే సరిపోతుంది. ఆ సంబంధం కుదిరింది కదా, ఇదిగో ఈయనే నా కాబోయే భర్త అని ఫోన్లో ఉన్న ఫోటో చూపించింది తన స్నేహితురాలికి. చాలా బాగున్నారు. ఇంతకీ అబ్బాయి వాళ్ళకి ఏమి ఉంది, ఏం చేస్తారు అని వరుసగా ప్రశ్నలు వేసింది స్నేహితురాలిని. సాఫ్ట్వేర్, పెద్దగా ఆస్తులు లేవు, మంచి కుటుంబం అని మాకు తెలిసిన వాళ్ళు చెబితే నేను అబ్బాయి నచ్చి ఒప్పుకున్నాము. అవునా, అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు. నేను ఇలా అంటున్నాను అని ఏమీ అనుకోకు. ఒకసారి అబ్బాయి ఎలాంటి వాడో పూర్తిగా తెలుసుకుని ఒకరిని ఒకరు అర్థం చేసుకున్న తర్వాత పెళ్లి చేసే వరకు వెళ్ళండి అని అన్నది మెల్లిగా. ఎందుకే అలా అన్నావు? తను మంచివాడే, కానీ డబ్బులే ఎక్కువ ఖర్చు పెడుతున్నాడు అని తన బాధ చెప్పుకుంటూ వచ్చింది శాంతి స్నేహితురాలితో. ఏంటి, డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతాడా? దేని గురించి, దేనికోసం, ఏమైనా తెలుసా అని అడిగింది కంగారుగా. ఏమో అదే తెలియదు. ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో, అందుకే నా దగ్గర డబ్బులు అడిగి తీసుకుంటున్నాడు అని నేను అనుకుంటున్నాను. ఇంతకీ నువ్వు ఎంత ఇచ్చావు చెప్పు అని అడిగింది కోపంగా. ఎంత అంటే 30,000 వరకు ఇచ్చాను అన్నది లెక్క వేసుకుంటూ. 30,000 అని నోరెళ్ళబెట్టింది. తను ఇచ్చేస్తా అన్నాడు లేవే. ఏమో నాకెందుకు డబ్బులు అడుగుతున్నాడు అంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఎందుకైనా మంచిది, నువ్వు ఒకసారి ఆలోచించుకో. ఇక్కడితో ఆగిపోతే పర్వాలేదు, ఇలాగే కొనసాగితే రేపు నీకే ఇబ్బంది. అసలు ఆ డబ్బులు ఎందుకు తీసుకుంటున్నాడు తెలీదు. సరే, నేను చెప్పాల్సింది చెప్పాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆమె. స్నేహితురాలు ఆలోచించు అనేసరికి శాంతికి కూడా సాయి గురించి తాను డబ్బులు ఎందుకు అడుగుతున్నాడు, తనకేం అవసరం వచ్చింది తెలుసుకోవాలని గట్టిగా నిర్ణయించుకుంది. ఆలోచనలతోనే ఆమె ముందుకు కదిలింది. సాయి డబ్బులు అడగడం మానలేదు. తన ఇంటిలో ప్రాబ్లమ్స్ చెప్తూ ఏడుస్తూ ఉంటే శాంతి కూడా నిజమని నమ్మి తప్పనిసరి పరిస్థితుల్లో డబ్బులు ఇచ్చేసేది. అప్పుడే దేవి తన కూతురు పుట్టినరోజు వేడుక అని శాంతిని తన ఇంటికి పిలిచింది. స్నేహితురాలు పిలిచేసరికి గిఫ్ట్ తీసుకుని వెళ్ళాలని సాయిని తోడుగా రమ్మని పిలిచింది ఫోన్ చేసి. సారీరా, నాకు ఈరోజు డ్యూటీ ఉంది, నేను రాలేను, నువ్వు వెళ్ళు అని ఫోన్ పెట్టేశాడు. శాంతి కూడా అడ్డు చెప్పకుండా తానే వెళ్ళి గిఫ్ట్ తీసుకోవాలని బయలుదేరింది. పాప కోసం ఒక గౌను, బొమ్మలు కొని ఇవ్వాలని షాప్లో అడుగుపెట్టింది. అప్పుడే ఎదురుగా ఉన్న కాఫీ షాప్లో సాయి కనిపించాడు. పక్కనే ఇంకో అమ్మాయి నవ్వుతూ అతని భుజాల చుట్టూ చేతులు వేసి మాట్లాడుతుంది. ఒక్క క్షణం అది చూడగానే శాంతి మొహం ఎర్రబడింది. వాళ్ళ ఇద్దరి మధ్య ఏమి ఉంది తెలుసుకోకుండా వెళ్ళకూడదు అని దూరం నుంచే వాళ్ళని చూస్తుంది. ఇంతలో ఆ అమ్మాయికి సాయి తన పర్సులో నుండి ఏదో చేతికి అందించాడు. అది తాను అతనికి పుట్టినరోజు కానుకగా ఇచ్చిన గోల్డ్ రింగ్.
అది ఇప్పుడు ఆమె చేతికి అందిస్తుంటే ఇక ఊరుకోలేకపోయింది శాంతి. ఆ అమ్మాయి ఆ రింగును చూసి మురిసిపోతూ ఉంటే అతగాడు ఆమె చేతికి పెట్టి ముద్దు పెట్టుకుంటున్నాడు. అది చూడగానే శాంతి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. అలాగే చూస్తూ ఉండిపోయింది. అప్పటి వరకు తనని చూడని సాయి శాంతిని చూసి షాక్ అయ్యాడు ఒక్కసారిగా. డ్యూటీలో ఉన్నానని అబద్ధం చెప్పి తను ఇంకో అమ్మాయితో చేసే పనికి కోపంతో ఆగలేక వెళ్ళి అతని చెంప చెళ్ళుమనిపించాలని అనుకుంది. అక్కడ ఆగకుండా వెళ్ళిపోయింది ఆమె ఆ పని చేయకుండానే. సాయి ఆమెను వెనక నుండి పిలిచాడు. ఆమె పలకలేదు. మాట్లాడాలని ఫోన్ చేశాడు. కానీ అతడు చెప్పే కట్టుకథలు వినడానికి ఆమె సిద్ధంగా లేదు. ఆ తర్వాత అతని గురించి విన్నది నిజమే అనిపించింది. ఒకసారి అతను మాటలో తనకి బెట్టింగ్ ఉందని అన్నాడు. కానీ అతను ఆ అమ్మాయిల కోసం తన దగ్గర తీసుకుని డబ్బులతో చేసే జల్సా తిరుగుళ్ళకి అతను పెట్టిన పేరు బెట్టింగ్. ఇవేమీ తెలియని శాంతి సాయి డబ్బులు ఉంటే చాలు బెట్టింగ్ అది ఇది అని జల్సా తిరుగుళ్ళకి వృధా చేస్తాడని, తనకి డబ్బు విలువ తెలిసేలా చేసి పొదుపు చేసేలాగా వాళ్ళ జీవితం అందంగా మలుచుకోవాలి అని అనుకున్నది తప్ప విషయం ఇది అని తెలియదు. మధ్యవర్తి దగ్గర వాళ్ళ ద్వారా వచ్చిన సంబంధం కావడం వల్ల పెద్దగా అతని గురించి ఏంటి అని ఎవరినీ అడగలేదు. కుర్రాడు బాగున్నాడు, జాబు ఉంది, ఒక్కడే కొడుకు, ఇల్లు ఉంది, ఇంకేం అవసరం అని అనుకుంది. కానీ ఇంత కథ ఉంటుందనుకోలేదు. కానీ ఒక జంట మధ్యలో మూడో వ్యక్తి వస్తే పరిణామాలు ఊహించడం చాలా కష్టం. ఇంటికి వెళ్ళగానే తన గదిలోకి వెళ్ళి వెక్కిళ్ళు పెడుతూ గట్టిగా ఏడ్చింది. డబ్బుల కోసం తనని మోసం చేశాడని నిజం తెలిసి తట్టుకోలేకపోయింది. ఆ బాధ భరించలేక రాత్రి నిద్ర లేకుండా తిండి మానేసి ఏడుస్తూనే ఉంది. తల్లి తండ్రి తనకి ఏమీ అయింది తెలియక కంగారు పడ్డారు. రూమ్లో నుండి రాని కూతురికి ఏమి అయిందని భయపడ్డారు. తల్లి తండ్రికి తన మనసులో బాధ చెప్పి వాళ్ళ మనసు కష్టపెట్టడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయింది. స్నేహితురాలు కూతురు పుట్టినరోజు ఉందని మానకుండా అక్కడికి వెళ్ళింది గిఫ్ట్ తీసుకుని మరి. దేవి పిలవగానే వచ్చిన స్నేహితురాల్ని చూసి ఎదురు వెళ్ళి దగ్గరకు తీసుకుంది. సంతోషంతో గుండెలకు హత్తుకుంది. దేవి తన ఇద్దరు పిల్లలను చూపిస్తూ నా పెద్ద కూతురు హేమ, రెండో కూతురు ఐశ్వర్య అని ఇద్దరినీ చూపించింది. బర్త్డే జరిగేది రెండో పాపది. పాప మొహంలో నవ్వు లేదు. తన బాధ మర్చిపోయి సంతోషంగా ఉండాలని పుట్టినరోజు పాపని పలకరిస్తూ హ్యాపీ బర్త్డే ఐశ్వర్య అని అన్నది ఎత్తుకొని ముద్దు ఇస్తూ. బర్త్డే ఫంక్షన్ జరిగి ఎవరికి వారి ఇంటికి వెళ్ళిపోయారు. శాంతి కూడా వెళ్తూ దేవిని అడిగేసింది, ఏంటే పాప మొహంలో నవ్వులేదు? ఏమి చెప్పనే, వాళ్ళ నాన్న కావాలి అంటుంది. ఈరోజు వస్తాడని చెప్పాను, కానీ ఆయన రాలేదు అన్నది మొహం పక్కకి పెట్టుకుంటూ కన్నీళ్లు కనపడనీయకుండా. అయ్యో అవునా కదా, బర్త్డే ఫంక్షన్ జరుగుతుంటే వాళ్ళ డాడీ లేరని అనుమానం వచ్చింది. ఎందుకు రాలేదు, ఎక్కడికైనా వెళ్ళారా అని అడిగింది మెల్లిగా. ఆమె మనసులో చిన్నగా ఏదో అనుమానం మొదలయ్యింది. ఆ మాటకి దేవి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. పక్కకి తిరిగి ఏడవసాగింది. శాంతి ఆమె కళ్ళలోని నీళ్లు చూసి కంగారు పడింది. ఏమైంది దేవి, ఎందుకు ఏడుస్తున్నావు? మీ ఆయన ఎక్కడ ఉన్నారు? పార్టీకి ఎందుకు రాలేదు అని అడిగింది భయపడుతూ. నేను చాలా తప్పు చేశానే శాంతి.
అమ్మా నాన్న మాట వినకుండా ప్రేమ అని ఇంట్లో నుంచి వచ్చేశాను. పెళ్ళి అయ్యాక కానీ తెలియలేదు ఈ మనిషి ఏంటో. అసలేమి జరిగింది దేవి, నాకు కాస్త వివరంగా చెప్పు అని అడిగింది అయోమయంగా. చెప్తాను. రమేష్తో ప్రేమ అని ఇంట్లో నుంచి వచ్చేసాను. కానీ రమేష్ నన్ను డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాడు. నేను ఇంట్లో నుంచి రావడంతో మా అమ్మా నాన్న ఆస్తిలో వాటా ఇవ్వమని అనేసరికి ఈ మనిషి నా మీద పెత్తనం చలాయించడం మొదలుపెట్టాడు. రోజు తాగి వచ్చి డబ్బులు అడుగుతూ ఇంటికి వెళ్ళి కట్నం అడగమని మానసికంగా శారీరకంగా హింసించాడు. ఇష్టం వచ్చినట్టు కొట్టేవాడు. తర్వాత ఆ బాధ భరించలేక ఇక్కడే ఒక హోటల్లో పనికి చేరాను. ఆ తర్వాత నా సంపాదన చూసి నాతో ప్రేమగా ఉన్నాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత బాధ్యతలకు భయపడి డబ్బు కోసం నన్ను వదిలేసి ఇంకో అమ్మాయిని తగులుకున్నాడు. ఏంటని అడిగితే ఆ అమ్మాయితో ముందు నుండే పరిచయం ఉందట. వాళ్ళిద్దరూ ముందే ప్రేమించుకున్నారు. మధ్యలో నేను వచ్చి వాళ్ళని విడదీశానని శాపనార్థాలు పెట్టింది ఆ మహాతల్లి. ఆ అమ్మాయి నాకంటే గొప్పింటి పిల్ల కావడంతో నన్ను కాదని ఆ అమ్మాయిని రెండో పెళ్లి చేసుకుని అక్కడే ఉంటున్నాడు. పిల్లలు అడిగితే ఏమి చెప్పాలో తెలియక దుబాయ్లో ఉన్నారని అబద్ధం చెబుతూ నెట్టుకొస్తున్నా అని తన కష్టం చెప్పుకుని వచ్చింది. స్నేహితురాలు కష్టంతో పోలిస్తే తనకి వచ్చిన కష్టం చిన్నది అనిపించింది. తాను పూర్తిగా మోసపోయిన తర్వాత కానీ నిజం తెలుసుకోలేకపోయింది. శాంతి పెళ్లికి ముందే అతని నిజస్వరూపం ఏంటో తెలుసుకుని బయటపడింది. మనసు తేలికగా అనిపించింది తను ఊబిలో పడనందుకు. దేవిని దగ్గరకు తీసుకుని తన చేతిలో చెయ్యి వేసి ధైర్యం చెప్పింది, నేను ఉన్నాను అని. అప్పుడే తను కూడా తనకి వచ్చిన చిక్కు నుండి ఎలా బయటపడ్డాలో చెప్పింది. దేవి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యపోతూ, ఇలాంటి వాళ్ళ వల్లే నిజంగా ప్రేమించే వాళ్ళు మోసపోతున్నారు. ఈ మోసం అనే పదం వినడానికి రెండు అక్షరాలే కానీ మనసుకు ఎంత గాయం చేస్తుందో. అయినా నువ్వు బాధపడకు శాంతి, అతను ఏంటో ముందే తెలిసింది. నువ్వు అదృష్టవంతురాలివి. ఇంకా ఇక్కడితో ఈ విషయం మర్చిపో. ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదని చెప్పేశాయి. కానీ ఇలా జరిగిందని అతను చేసిన మోసం గురించి చెప్పకు. వాళ్ళు కూడా తమ కూతుర్ని ఇంతగా మోసం చేశాడని కుంగిపోతారు. సంతోషం నలుగురితో పంచుకోవచ్చు కానీ బాధలు అందరికీ చెప్పకూడదు అని నిట్టూర్చింది జీవితానుభవం ఉన్నదిగా. తర్వాత శాంతి ఇంట్లో సాయి నచ్చలేదని వద్దని చెప్పి తన తండ్రి చూపించిన కిరణ్ను పెళ్లి చేసుకుంది. కిరణ్ చాలా మంచివాడు, బాధ్యత తెలిసిన మనిషి. తనని చిన్నప్పటి నుంచి చూస్తుంది. అందరితో కలిసిపోయేవాడు, కుటుంబం పట్ల బాధ్యతగా ఉండే మనిషి. శాంతిపై ప్రేమ కూడా చెప్పలేనంత మనసులో పెంచుకుని దూరం నుండే చూస్తూ తనను ఆరాధించిన గొప్ప మనసు ఉన్నవాడు. భార్య కష్టపడి అలసిపోవడం ఇష్టముండదు. సోకేష్లో బొమ్మలాగా అపురూపంగా చూసుకుంటాడు. శాంతి కూడా మొదట్లో సాయి ప్రేమగా దూరం అయ్యానని బాధ ఉన్నా, ఏ పక్కనో కొద్దిగా ఉన్నా అంతకంటే ఎక్కువ ప్రేమించే నాగార్జున లాంటి కిరణ్ తన జీవితంలోకి అడుగుపెట్టేసరికి అన్నీ మర్చిపోయి సంతోషంగా గడుపుతుంది. ఇన్నాళ్ళకి సాయి గుర్తు వచ్చేలా చేసింది ఎదిరింట్లో అమ్మాయి రాజీ. వదినా అనే పిలుపుకి ఈ లోకంలోకి వచ్చింది శాంతి. ఎదురుగా తన ఆడపడుచు కావ్య. వదినా, నాకు కాలేజీకి టైం అవుతుంది, కొంచెం జడవేయవా అని అడిగింది. ఆ వస్తున్నా అని పూలు లోపల పెట్టి ఆమెకి జడవేస్తూ ఎదురింటి వైపు చూసింది. ఇంతకుముందు మేడ మీద నిలబడిన అమ్మాయి జుట్టు వదులుకుని జీన్స్ టీషర్ట్ వేసుకుని భుజాలకి బ్యాగ్ తగిలించుకుని వేగంగా వెళ్ళిపోతుంది రోడ్డు మీద నడుచుకుంటూ. నీ ఫ్రెండ్ వెళ్ళిపోతుంది, నీకు ఆలస్యం అవుతుందేమో, మీ అన్నయ్యను తీసుకుని వెళ్ళమని అడుగు కావ్య అని అన్నది శాంతి. ఎందుకు వదినా, బస్సు ఉంటుంది, ఆ అమ్మాయి ఎప్పుడూ అంతే, ఎవరితో కలవదు. డబ్బు ఉన్న వాళ్ళని వాళ్ళకి పొగరు. అవునా, ఆ అమ్మాయి వెళ్ళిపోతుంటే నీకు జత ఎవరూ ఉండరని అనుకున్నాను. నీకు ఒకటి తెలుసా వదినా, ఆ అమ్మాయి ఈరోజే మా కాలేజీలో జాయిన్ అవ్వడానికి వస్తుంది అని అన్నది. అవునా, చూడడానికి నీకంటే పెద్దదిగా ఉంది, నీకంటే పెద్ద క్లాస్ అనుకున్నా. లేదు వదినా, తనకి చదువు రాదు. వాళ్ళ నాన్నగారు చదువు రావడం లేదని ఇంకెందుకని సంవత్సరం నుండి ఇంట్లోనే ఉంచుతున్నారు. ఇంట్లో ఉండడం నచ్చక చదువుతాను, నేను కాలేజీకి వెళ్తానని గొడవ చేస్తే నిన్న ప్రిన్సిపాల్తో మాట్లాడారు. ఈరోజు జాయిన్ అవ్వడానికి వెళ్తుంది. కావ్య చెప్తూ ఉంటే ఇంట్లో ఒంటరిగా ఉండి ప్రేమ అనే మాయలో పడి ఆ అబ్బాయి కోసమే ఈ అమ్మాయి కాలేజీలో చేరుతుందా? ఇంట్లో ఉన్నప్పుడు పువ్వులా అందంగా ఉన్న అమ్మాయి బయటికి వెళ్ళి ఆ అబ్బాయి కాళ్ళ కింద పడి నలిగిపోతుందేమో అనే ఆలోచన రాగానే భయపడింది శాంతి. దేవీలాగా ఇంకొక అమ్మాయి మోసపోకూడదని, రానున్న ప్రమాదం నుండి అమ్మాయిని కాపాడాలని తన వంతు ప్రయత్నంగా, ఇదిగో బుజ్జి, కాస్త ముందు చూసి అడుగు వెయ్యి అని ఫోన్ మాట్లాడుతూ చూసుకోకుండా బురదలో కాలు వేస్తున్న రాజీ చేయి పట్టుకుని వెనక్కు లాగింది తన జీవితం మార్చే దిశగా. తెలిసి తెలియని వయసులో ఆకర్షణతో ప్రేమ అని పేరు పెట్టుకుని మోసం చేసే అబ్బాయిల చేతిలో మరో అమ్మాయి మోసపోకూడదు అని తన వంతుగా ఆపడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. అదే తన జీవిత లక్ష్యంగా మార్చుకుంది శాంతి.